గత 3-4 రోజులుగా టీఆర్ఎస్ పార్టీ హైడ్రా మీద కానీ మూసీ నది మీద కానీ జరుగుతున్నటువంటి రాద్ధాంతం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా రంకుకెత్తుకొని దిగజారి సోషల్ మీడియాని, నేను గతంలో కూడా చెప్పాను, సోషల్ మీడియాని సోషల్ సెన్స్ లేకుండా విచ్చలవిడిగా అబద్ధాలు ప్రచారం చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉంది బీఆర్ఎస్ బీజేపీ పార్టీ. మీకు ఒకటి స్పష్టం చేస్తున్నాను, మూసీ పరివారక ప్రాంతంలో ఇప్పటి వరకు ప్రభుత్వం ఒక్క గుడిసె కూడా తీయలేదు. మూసీ నది రివర్ మధ్యన ఉన్నటువంటి కొన్ని కట్టడాలు తొలగింపు తప్ప ఇటువైపు అటువైపు ఉన్నటువంటి ఏ బీదవాని గుడిసెను తొలగించలేదు. Hyderabad is a city of rocks and lakes. సుందరంగా ఉండబడే చిన్న చిన్న గుట్టలు, దాదాపు 3500 చెరువులతో ఒకనాడు కలకల్లాడేది హైదరాబాద్. ఇవాళ మన పరిస్థితి ఏంటంటే, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ NGT విడుదల చేసిన నివేదికలో అత్యంత కలుష్యమైనటువంటి నది ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే మూసీ నది. అందులోనూ నాగోల్ ప్రాంతం ఈ దేశంలోనే అత్యంత కలుషిత ప్రదేశంగా NGT tag చేయడం పడింది. మూసీ నదితో సంబంధం ఉన్నటువంటి ప్రజలు ఈ రాష్ట్రంలో దాదాపు 26 లక్షల మంది. అది హైదరాబాద్ ప్రాంతవాసులు కావచ్చు, దిగువనున్న రంగారెడ్డి ప్రాంతవాసులు కావచ్చు, నల్గొండ ప్రాంతవాసులు కావచ్చు. మూసీ నది వల్ల లాభపడుతుంది, దాంతో బాధపడుతుంది కూడా. మన మూసీ రివర్ పక్క నుంచి మన కారులో పోతుంటే కూడా విపరీతమైన చెడ్డ వాసన వచ్చేటువంటి పరిస్థితి. నేను బీఆర్ఎస్ నాయకులను అడుగుతా ఉన్నాను, మన ఇంట్లో చెత్త చెదారము జమ అయితే కేటీఆర్, హరీష్ రావు ఇంట్లో అట్లే పెట్టుకుంటారా, దాన్ని తీసి బయటేస్తారా? ఇలా మూసీ నది మరీ ముఖ్యంగా ఈ 10 ఏళ్లలో ఎంత కలుషితం అయిపోయిందో NGT నివేదిక ద్వారా తెలుస్తూ ఉంది. హైదరాబాదులో ఈ 10 ఏళ్లలో, అంటే నేను స్పష్టత కొన్ని వాస్తవాలు మాట్లాడే అలవాటు ఉన్న వ్యక్తిని, మా కాంగ్రెస్ హయాంలో గతంలో కొన్ని చెరువులు కబ్జా గురైతే అయిండొచ్చు, కానీ ఈ 10 ఏళ్లలో దాదాపు 1000 నుంచి 1500 చిన్న చితకర చెరువులు కబ్జాకి గురవ్వడం, దాంట్లో 80% పైగా బిల్డర్లు, వారితో పార్ట్నర్షిప్ పెట్టుకున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు ఆనాడు. ఈ రకంగా హైదరాబాద్ను మొత్తం కబలించేశారు టీఆర్ఎస్ నాయకులు, దాంట్లో కొంత బీజేపీ నాయకులు కూడా ఉన్నారు. ఇవాళ మూసీ నది విషయంలో ఎక్కడ కూడా బీద జనాన్ని, వారి గుడిసెల్ని తొలగించినటువంటి పరిస్థితి లేదు. మిత్రుల 1908లో 1908లో ప్రకృతి విలయతాండవం వల్ల హైదరాబాద్లో అప్పుడున్న జనాభాలో దాదాపు 20 నుంచి 25% మంది చనిపోయినట్టు సందర్భం, మూసీ నదిలో కొట్టుకుపోయినట్టు సందర్భం. ఆనాడు నిజాం ప్రభువే సిటీ వాటర్ బోర్డు ఒకటి దీనికి సంబంధించి ఒక బోర్డుని ఏర్పాటు చేసిన సందర్భం. ప్రకృతిని మనం పూజిస్తే మనల్ని కరుణిస్తుంది, ఆశీర్వదిస్తుంది. ప్రకృతితో చెలగాటమాడి ఇలాంటి చర్యలు చేపడితే మనం వాయనాడులో చూసాం, నెల 2 నెలల్లో పడాల్సిన వర్షం ఒక అర్ధ గంటలో గంటలో పడితే హైదరాబాద్ పరిస్థితి ఏమిటి అని అడుగుతా ఉన్నాను. ఆ గోడు మీకు పట్టదా? వాయనాడులాగా పడ్డటువంటి వర్షంలు ఇవాళ హైదరాబాద్లో పడితే మూసీ నది నిండి జలప్రయం, హైదరాబాద్ మొత్తం కూడా జలప్రయం అయిపోతే ఎంత ప్రాణ నష్టం జరుగుద్దో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి.